ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు రాక కొరకు కనిపెట్టుచున్నావా? సిద్ధపాటు కలిగి ఎదురు చూచుచున్నావా? ప్రభువు రాక కొరకు కనిపెట్టుచున్నావా? సిద్ధపాటు కలిగి ఎదురు చూచుచున్నావా? పరిశుద్ధముగా నిర్దోషముగా సత్క్రియలను పూర్తి చేసి సిద్ధముగా ఉన్నావా? పరిశుద్ధముగా నిర్దోషముగా సత్క్రియలను పూర్తి చేసి సిద్ధముగా ఉన్నావా? ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు.
ప్రభువు రాకడ కొరకు సిద్ధపాటు కలిగి ఉండి దేవుని జ్ఞానమును విశేషముగా నేర్చుకుంటూ devuni vakyamu ప్రకారము ప్రవర్తిస్తూ భయము కలిగి మన జీవితములను కాపాడుకోవాలి. దొంగ ఏ సమయమున వచ్చినో ఇంటి యజమానునికి తెలియదు. కనుక చాలా జాగ్రత్తతో ఉంటాడు, మెలకువతో ఉంటాడు. అలాగే ప్రభువు ఎప్పుడు వచ్చునో విశ్వాసికి తెలియదు. జాగ్రత్తతో ఉండాలి, మెలకువతో ఉండాలి. అనునిత్యము ఆత్మను కాపాడుకుంటూ ఉండాలి. దేవుని యొక్క సద్విషయములను క్రమం తప్పకుండా నేర్చుకుంటూ ఆత్మ సంబంధమైనటువంటి విషయములలో జాగ్రత్తను కలిగి మనమందరము దేవుని యొక్క మార్గములో నడుచుకోవాలని దేవుడు మనలను సూచిస్తున్నాడు. అందుకే ఈ కార్యక్రమాల ద్వారా మహోన్నతమైనటువంటి ఆయన విద్యను మనకు నేర్పిస్తున్నాడు. ఈరోజు ఒక చక్కని పాఠ్యాంశమును ఈ విషయమై మనం నేర్చుకోబోతున్నాం. సిద్ధపాటు అనే ఈ కార్యక్రమానికి మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట స్వాగతమును తెలియజేస్తున్నాను. క్రైస్తవ జీవితంలో అనేక మందికి కలిగేటువంటి ప్రశ్న ఏంటంటే, మేము పరిశుద్ధముగా పవిత్రముగా ఎలా జీవించాలి? అనేక మార్లు పాపములో పడిపోతున్నాం, పాపాత్ములుగా జీవిస్తున్నాం. పాపమును ద్వేషిస్తున్న మరల పాపమునే చేస్తున్నాం. పాపమునకు దూరంగా బ్రతకాలంటే, పవిత్రతలో కొనసాగాలంటే ఏమి చేయాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. దీనికి పరిశుద్ధ గ్రంథంలో దేవుడిచ్చే సమాధానం ఏంటంటే, మీరు ఆత్మానుసారముగా నడుచుకోవాలని దేవుడు సూచిస్తున్నాడు. ఆత్మానుసారముగా నడుచుకోవాలి. మానవుని యొక్క జీవితంలో శరీరము మరియు ఆత్మ ఈ రెండూ కూడా ఒకదానికి ఒకటి భిన్నంగా ఆలోచిస్తూ ఉంటాయి. శరీరము మరియు ఆత్మ. మనిషి అనగానే కేవలం శరీరం మాత్రమే కాదు కదా. పైకి కనిపించేది శరీరం, శరీరం లోపల ఉండి శరీరాన్ని బ్రతికింపజేయుచున్నది ఆత్మ. పరిశుద్ధ గ్రంథమును బట్టి ఈ విషయం మీ అందరికీ ఇప్పటికే తెలుసుండాలి. ప్రతి మనిషి కూడా శరీరము మరియు ఆత్మల కలయిక, మేళవింపు. ఈ రెండింటిలో శరీరము తాత్కాలికమైనది, ఆత్మ శాశ్వతమైనది. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును భిన్నంగా ఆలోచిస్తాయి. ఒకదానికి ఒకటి పరస్పర వ్యతిరేకంగా ఆలోచిస్తాయి. ఎప్పుడైతే మీరు ఆత్మానుసారముగా నడుచుకుంటారో అప్పుడు పాపము చేయరు, పాపము చేసే అవకాశం ఉండదు. ఇది చాలా గొప్ప రహస్యం. చాలామందిలో ఉండేటువంటి ప్రశ్న కదా ఇది. పాపమును ద్వేషించాలనుకుంటున్నాను, పాపమునకు దూరంగా ఉండాలనుకుంటున్నాను, ఇక పాపం చేయకూడదనుకుంటున్నాను, నేను పరిశుద్ధంగా బ్రతకాలనుకుంటున్నాను, కానీ సాధ్యం కావటం లేదు, ఎలా అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఎలా అంటే దేవుడు చెబుతున్నాడు, మీరు ఆత్మానుసారముగా నడుచుకుంటే పాపము చేయరంటున్నాడు దేవుడు. అసలు ఆత్మానుసారముగా నడుచుకోవడం అంటే ఏమిటో, పాపము లేని పరిశుద్ధమైనటువంటి జీవితంలోనికి ఎలా అడుగుపెట్టాలో పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని మాటలలో మనం చూద్దాం. అపొస్తలుడైన పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వాక్యాన్ని చూడండి. అపొస్తలుడైన పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వాక్యం. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. పౌలు గారు గలతీయులకు రాసినటువంటి పత్రికలో ఈ మాటలను చక్కగా మనం ఆలోచించాలి. నేను చెప్పునదేమనగా మీరు ఆత్మానుసారముగా నడుచుకుంటే శరీర కార్యములను మీరు ద్వేషిస్తారు, శరీరేచ్ఛలను మీరు నెరవేర్చరు అని పరిశుద్ధాత్మ ప్రేరణ చేత పౌలు గారు ఇక్కడ మాట్లాడుతున్నారు. చాలామంది అడిగేటువంటి ప్రశ్న ఇదే కదా, మేము పాపము చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? చాలా విలువైన ప్రశ్న. ప్రపంచంలో మనుషులందరికీ కూడా ఇది విలువైన ప్రశ్న.
పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని సమాధానం మనకు దొరుకుతుంది. అదేంటంటే, మీరు ఆత్మానుసారముగా నడుచుకుంటే శరీరేచ్ఛలను మీరు నెరవేర్చరు. శరీరేచ్ఛలు అంటే పాపపు క్రియలు, శరీరపు కార్యములు, శరీరము కోరుకున్నట్టుగా మనము నడుచుకోవటం, శరీరేచ్ఛలను నెరవేర్చటం. మరి ఆత్మానుసారముగా నడుచుకోవడం అంటే, ఆత్మానుసారముగా నడుచుకోవడం అంటే ఈ లోకంలో మీరు దేనినైనా చూడండి, ఏ పాపపు క్రియ అయినా సరే అది శరీరానికి సంబంధించినదిగా ఉంటుంది. వాక్యానికి భిన్నమైనది, దేవుని ఆలోచనలకు వ్యతిరేకమైనది, పాపం అనేది ఆజ్ఞాతిక్రమమైనది లోకంలో ఏదైనా ఉందంటే అది శరీరానికి సంబంధించినదిగా ఉంటుంది. శరీరానికి సంబంధించినదిగా ఉంటుంది అంటే శరీరాన్ని సుఖపెట్టేదిగా ఉంటుంది, శరీరాన్ని పోషించేదిగా ఉంటుంది, శరీర కోరికలు నెరవేర్చుకునేదిగా ఉంటుంది. అయితే ఆత్మను గూర్చి మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో, అసలు ఆత్మ ఉన్నదన్న సంగతే చాలామంది ఆత్మలకు తెలియదు. ఆత్మ ఉన్నదన్న సంగతి చాలామంది ఆత్మలకు తెలియదు. అసలు వారే ఆత్మలు, ఆత్మ ఉన్నదన్న సంగతి వారికి తెలియదు. శరీరాన్ని అయితే నమ్ముతారు, ఎందుకంటే కళ్ళతో చూస్తున్నారు కదా, తాకి చూస్తున్నారు కదా, స్పర్శ తెలుస్తుంది కదా, శరీరాన్ని అయితే నమ్ముతారు, ఉంది అని నమ్ముతారు. కానీ ఆత్మ విషయం వచ్చేసరికి ఉందా లేదా అంటూ ఉంటారు. అసలు వారే ఆత్మలు, నిత్యం ఉండేది వారే, శరీరం తొడుగు. ఒక బట్టను మనం ఎలాగైతే వస్త్రముగా ధరించుకుంటున్నామో అలాగే ఆత్మ శరీరాన్ని ధరించుకున్నట్టుగా కనిపించాలి. అలా అర్థం చేసుకోవాలి. ఒక తొడుగు, ఒక గుడారం, ఒక గుడారం, శరీరం ఒక గుడారం. నిత్యం ఉండేది ఆత్మ, వారి యొక్క ఆచూకీ ఆత్మ, వారి యొక్క ఉనికి ఆత్మ. కానీ వారు ఆత్మగా వారు ఉన్నారన్న సంగతి వారికి తెలియదు. ఆత్మలకు ఆత్మ ఉన్నదన్న సంగతి తెలియదు. ఇది చాలా విడ్డూరం. దేవుని జ్ఞానం అర్థం కాకపోతే ఇలాంటి విడ్డూరాలు చాలా వినిపిస్తాయి. మనిషి ఆత్మ, ప్రతి మనిషి కూడా ఆత్మ, శరీరాన్ని ధరించుకున్న ఆత్మ భూమి మీద చూస్తే, శరీరాన్ని విడిచిపెడితే శరీరాన్ని విడిచిపెట్టిన ఆత్మ. ఆత్మానుసారముగా ఆలోచించాలి అంటున్నాడు దేవుడు, ఆత్మానుసారముగా నడుచుకోవాలి అంటున్నాడు దేవుడు. ఎప్పుడైతే నీవు ఆత్మగా ఉన్నానని ఆలోచిస్తావో, మనమందరం ఆత్మలం అని నీవు ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడు నీవు ఆత్మానుసారముగా నడుచుకోవటానికి ప్రారంభిస్తావు. ఆత్మానుసారముగా నడుచుకొనుట, ఆత్మకేం కావాలి, ఆత్మకేం కావాలని ఆలోచిస్తావు. ఆత్మకేం కావాలి? నిత్యత్వం కావాలి. ఆత్మ నిత్యము ఉండేది, ఆత్మ శక్తి, శక్తికి నాశనం లేదు, నిత్యం ఉండేది. నిత్యం ఉండేదైనప్పుడు నిత్యం ఉండటానికి అనుకూలతను ఏర్పాటు చేసుకోవాలి.
ఇది నిత్యం ఉంటుంది, దీనికి నాశనం లేదు. నిత్యం ఉండే ఆత్మకు నీవు నివాసాన్ని ఏర్పరచాలి, నివాసాన్ని సిద్ధం చేసుకోవాలి. పరలోకంలో ఉందది, నిత్యత్వంలో ఉందది. అక్కడికి అడుగు పెట్టాలంటే ఒక మార్గం కావాలి. దేవుడు అనుగ్రహించిన ఆ మార్గమే యేసుక్రీస్తు ప్రభు. ఆ మార్గంలో నువ్వు వెళ్ళాలి, పరలోకం చేరుకోవాలి. లేక ఒకవేళ ఆ పరిస్థితిని గనక నువ్వు సంపాదించుకోలేదంటే గనుక నాశనానికి వెళ్ళిపోవాలి, ఆత్మ నాశనానికి వెళ్ళిపోవాలి. రెండే దారులు, ఒకటి అక్కడికి, లేదంటే ఇక్కడికి. ఒకటి పరలోకానికి, లేదంటే నిత్య నాశనానికి, నిత్య పాతాళానికి, నిత్య అగ్నికి. ఆత్మకు నాశనం లేదు కదా, మరి నాశనానికి వెళ్ళిపోతుంది అంటున్నారు ఏంటని ఒకవేళ ప్రశ్నించవచ్చు. అవును, మీ ప్రశ్న ధర్మ సందేహం మంచిదే. నిత్య నాశనము అంటే అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో కూడా దేవుడు చెప్పాడు. అక్కడ పురుగు చావదు, ఆత్మ చావదు. దేవుడు మాట అన్నాడంటే మాటే, మాట మీద నిలబడతాడు కదా ఆయన. అక్కడ పురుగు చావదు, అలాగనే అగ్ని ఆరదు. అక్కడ పురుగు చావదు, కానీ అగ్ని కూడా ఆరదు. భయంకరమైనటువంటి వేదన ఏంటంటే చచ్చిపోకుండా బ్రతికుండి వేదనలు అనుభవిస్తూ ఉండడమే అసలైనటువంటి వేదన. ఒక్కసారి చచ్చిపోయాడు అనుకోండి, గొడవే లేదు. చాలామంది చూడండి, హాస్పిటల్లో బెడ్ మీద ఉండి అన్ని వసతులు వారు పొందుతూ, అంటే వైద్య వసతులన్నీ వారు పొందుతూ, వారు ఎందుకు బ్రతుకున్నారో అర్థం కాకుండా ఇక వారు ఎప్పటికీ బయటికి రాలేరు, వారు లేచి నడవలేరు, వారు మరలా జనుల్లో కలవలేరు. కానీ ప్రాణం అలా ఉంది. వారికి ప్రతి క్షణం కూడా ఆక్సిజన్ అందించాలి, అలాగే వైద్య వసతులు వారికి కల్పించాలి. అలాంటి పరిస్థితుల్లో చుట్టూ ఉన్నవారు కావచ్చు, అలా బ్రతికి ఉన్నవారు కావచ్చు, ఏమని కోరుకుంటారు చెప్పండి? వెళ్ళిపోతే బాగుందని కోరుకుంటారు. వెళ్ళిపోతే బాగున్ను, ఏంటి పరిస్థితి, ఏంటి జీవితం అంటారు. వారు బాగుపడే పరిస్థితి లేదు, వారు బాగుపడేటువంటి అవకాశం లేదు. ఉంటే ఇలాగే ఉండాలి, ఉన్నన్నాళ్ళు ఇలాగే ఉండాలి, తర్వాత చచ్చిపోవాలి. ఇలా బ్రతికి ఉండి వేదనలు అనుభవించే కంటే ఒక క్షణంలో చచ్చిపోతే మేలు కదా అనుకుంటారు. అంటే అసలైన వేదన అంటే ఏంటన్నమాట? బ్రతికుండి బాధలు అనుభవించడం. ఇక ఆ బాధలు తీరవని తెలిసినప్పుడు అదే అసలైన బాధ. నిత్య నాశనము, నిత్య నరకము అంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. నాశనము లేని ఆత్మ అక్కడ కూడా నాశనం అవ్వదు, కానీ బాధ అనుభవిస్తూ ఉంటుంది. ధనవంతుడైన వాడు వేదనకరమైనటువంటి స్థలానికి వెళ్ళాడు. వాడు చచ్చాడా? వాడు అక్కడ కూడా ఉన్నాడు, చస్తూ ఉన్నాడు అక్కడ, కానీ చావడు. ఆ ఆత్మ చావదు, పురుగు చావదు. తండ్రివైన అబ్రహామా, అబ్రహామా, నా దాహమును తీర్చుటకు ఒక్క నీటి బొట్టు ఉంటే ఆ లాజరు చేత పంపిస్తావా అని అడుగుతున్నాడు. అవకాశం లేదని అబ్రహాం చెబుతున్నాడు. నేను ఇక్కడ యాతన పడుచున్నాను, ఈ అగ్ని జ్వాలల్లో యాతన పడుచున్నాను, నేను భరించలేకపోతున్నాను అంటున్నాడు. చావు అయితే మేలనుకుంటున్నాడు, కానీ చావడు. చూసారా? అది నిత్యనాశనం అంటే, నిత్య నరకం అంటే. రెండే దారులు. ఒకటి పరలోకం, నిత్యము దేవునితో ఉండేటువంటి సుఖముగా ఉండేటువంటి లోకము. రెండవది నిత్యము బాధతో ఉండేటువంటి లోకము, నరకము. ఇప్పుడు ఆత్మను గూర్చి మనం ఆలోచిస్తే, శరీరాన్ని గూర్చి ఆలోచిస్తే మనం ఎలా ఆలోచిస్తాం? ఒక ఇల్లు కట్టాలి, ఆ ఇంటిలో నాకంటూ గది ఉండాలి, నాకంటూ కొన్ని బట్టలు ఉండాలి, నాకంటూ కొంత తిండి ఉండాలి, నేను జీవించినంతకాలం సుఖంగా ఉండాలని శరీరాన్ని బట్టి మీరు ఆలోచిస్తున్నారు కదా. అలాగే ఆత్మను గూర్చి కూడా మీరు ఆలోచించాలి. ఆత్మకు కావలసినవి ఏంటి? శరీరానికి ఏం కావాలో మీరు భూమి మీద సమకూర్చుకుంటున్నారు కదా, కష్టపడి చెమటోడ్చి మీరు సంపాదించుకుంటున్నారు కదా. మరి ఆత్మకు కావలసినది ఏమిటో ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఆత్మ సంబంధమైన సంగతులు ఎక్కడున్నాయో పరిశోధన చేశారా? పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. వీటిని ఎప్పుడైనా గమనించారా? నేర్చుకున్నారా? చెబితే విన్నారా? ఆత్మానుసారముగా నడుచుకోవాలి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. పాపపు క్రియలను మీరు ఎందుకు చేస్తున్నారంటే, పాపమును ఎందుకు జరిగిస్తున్నారంటే మీరు ఆత్మానుసారముగా నడుచుకోవటం లేదని పరిశుద్ధ గ్రంథం సెలవిచ్చింది. అంటే మీరు ఎప్పుడైతే దేవుని పనిలో ఉండరో, దేవుని కొరకు మీరు బ్రతకరో, ఆత్మను రక్షించుకునే కార్యక్రమాలలో మీరు ఎప్పుడైతే ఉండరో మీరు ఏం చేస్తారు? పాపమే చేస్తారు. మీ ఇంటిలో దేవుడు ఉండకపోతే మీ ఇంటిలో దెయ్యమే ఉంటాడు. మీ ఇంటిలో నుండి దెయ్యాన్ని వెళ్ళగొట్టి దేవుణ్ణి ఆహ్వానిస్తేనే మీ ఇంటిలో దేవుడు నివాసం చేస్తాడు. ఇది దేవుని యొక్క ఉద్దేశ్యం. దేవుడు మనుషులకు అనుగ్రహించే జ్ఞానం. మీరు దేవుని పనిని చేయండి, మీరు దేవుని పనిని చేయండి. 24 గంటలు కూడా దేవుని నిమిత్తము ఏవో కార్యక్రమాలు పెట్టుకోండి. ఎందుకంటే ఆత్మను రక్షించుకోవాలి, ఆత్మను ఉన్నతమైన లోకానికి నడిపించుకోవాలి, క్రీస్తు ప్రభు మార్గంలో నేను వెళ్ళాలని 24 గంటలు కూడా మీరు పని చేసినంత కాలము కూడా క్రీస్తు నిమిత్తమైనటువంటి పనులను మీరు కలిగి ఉండండి. పాపం చేయడానికి అవకాశం ఉండదు. మీరు ఎప్పుడైతే తీరికైపోతారో అంటే నేను ఇప్పుడు ఖాళీగా ఉన్నాను, ఏ పని లేదనుకున్నారో, అప్పుడు మీకు ఏముంటుంది? శరీరేచ్ఛలను నెరవేర్చుకొనగోరే మనస్సు ఉంటుంది, పాపము చేసే అవకాశం ఏర్పడుతుంది. ప్రియులారా, ఇది చక్కని సంగతి, ఒక రహస్యం. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలో ఆత్మానుసారులు ఎలా ఉంటారు, శరీరానుసారులు ఎలా ఉంటారు, ఈ విభేదాన్ని తెలియజేస్తున్నారు. మీరు ఎలా ఉండాలో నిర్ణయించుకోవాలి. ఆత్మానుసారులు ఆత్మ విషయంలో ఆలోచన కలిగి ఉంటారు, శరీరానుసారులు శరీరం విషయంలో ఆలోచన కలిగి ఉంటారు. మీరు ఎలా ఉంటున్నారు? మీరు శరీరానుసారులుగా ఉంటే పాపమే చేస్తారు, ఆత్మానుసారులుగా ఉంటే పాపము చేయరు, శరీరేచ్ఛలను నెరవేర్చరు. ఇదే కీలకమైనటువంటి అంశం. రోమపత్రికలో కూడా ఈ విషయాన్ని మనం చూద్దాం. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వాక్యం నుండి చూడండి. అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వాక్యం నుండి.
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఎలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏ మాత్రమును లోబడనేరదు. కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించియున్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయనవాడు కాడు. క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనది గాని మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగియున్నది. ఇక్కడ చూడండి, పౌలు గారి ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు, మీరు ఆత్మానుసారులుగా జీవించాలి. లోకంలో అనేక మంది శరీరానుసారులుగా ఉంటున్నారు. ఆత్మానుసారమైనటువంటి జీవితం జీవమునకు దారితీస్తుంది, సమాధానముతో కూడుకున్నది, ప్రేమతో కూడుకున్నది, నిత్యత్వమును మనకు తెచ్చిపెడుతుంది. ఆత్మానుసారమైనటువంటి జీవితమును మీరు అపేక్షించాలి. ఆత్మానుసారులుగా మీరు నడుచుకుంటే శరీరేచ్ఛలను మీరు నెరవేర్చరు. శరీరానుసారమైనటువంటి మనస్సు ఉంటే, అంటే శరీరాన్ని దృష్టిలో ఉంచుకొని ఆత్మను గురించి పట్టించుకోకుండా శరీరానికి ఏం కావాలి, బంగారం కావాలా, బట్టలు కావాలా, తిండి కావాలా, ఇంకా ఏమేం కావాలి అంటే అన్నవస్త్రములు కలిగిన వారుగా ఉండొద్దని కాదు దేవుని ఉద్దేశ్యం. ఈ భూమి మీద భౌతికంగా మనం బ్రతకడానికి కావలసిన వాటిని మనం స్వీకరించవచ్చు, కానీ సుఖభోగముల యందు మన శరీరాన్ని సుఖపెట్టుకొనుట కొరకు అత్యంత గొప్ప గొప్ప వాటిని మనం కోరుకుంటూ వాటి యందు దృష్టి ఉంచి ఆత్మను పట్టించుకోకుండా ఉండటం అనేది దేవునికి విరోధమైనటువంటి మనస్సు. అర్థమవుతుందా మీకు? కనుక దేవుని ఆలోచన ఎరిగిన వారై దేవుణ్ణి సంతోషపెట్టాలంటే ఆత్మానుసారులుగా మీరు జీవించాలి. దేవుణ్ణి సంతోషపెట్టాలంటే ఆత్మానుసారులుగా జీవించాలి. ఎవరైతే ఆత్మను అనుసరించి ఆత్మను రక్షించుకునే ఉద్దేశంతో బ్రతుకుతారో, అటువంటి ఆలోచనలు కలిగి ఉంటారో వారు దేవుణ్ణి సంతోషపెడతారు. ఎవరైతే శరీరానుసారులుగా బ్రతుకుతారో వారు దేవుణ్ణి సంతోషపెట్టలేరు. శరీరానుసారమైనటువంటి మనస్సు మరణము. వారికి చివరకు దక్కేదేంటి? మరణమే. అంటే నిత్య నాశనం, నిత్య నరకం. ప్రియులారా, ఆత్మానుసారులుగా మనం జీవిస్తున్నప్పుడు క్రీస్తు ఆత్మ మనలో నివసిస్తుంది. అంటే క్రీస్తు కార్యములు చేస్తాం, క్రీస్తు కొరకు ఆలోచిస్తాం, క్రీస్తు నిమిత్తము బ్రతికిన వారమై, క్రీస్తులో మన ఆత్మను రక్షించుకున్న వారమై అనేక మందిని క్రీస్తు మార్గంలోనికి మనం నడిపిస్తాము.
ఈ విషయాన్ని దేవుడిక్కడ తెలియజేశాడు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే అతడు దేవునికి దూరస్తుడే. ఎవనిలో అయితే క్రీస్తు ఆత్మ ఉంటుందో అతడు దేవునికి కావలసిన వాడు, అతడు దేవునికి ప్రియుడై పరలోకంలో అడుగు పెడతాడు. నా ప్రియులైన సహోదరి సహోదరులారా, పాపము చేయకుండుట ఎలా అని మీరు ఆలోచిస్తే ఆత్మానుసారులుగా నడుచుకోండి. మీ ఆత్మను గూర్చి మీరు ఆలోచించండి. మీ ఆత్మను గూర్చి మీరు ఆలోచన చేస్తూ మీ చుట్టూ ఉన్న వారి ఆత్మలను గూర్చి కూడా మీరు ఆలోచన చేయండి. ఈ ఆత్మలు వేదనలోనికి వెళ్ళకూడదు, నిత్య నాశనానికి జారిపోకూడదు. అటువంటి ఆలోచన మీరు కలిగి ఉంటే కనుక మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. శరీర కార్యములు చేయటానికి మీకు సమయమే ఉంటుంది చెప్పండి? పాపమే చేయరు. పాపము చేయడానికి అవకాశమే ఉండదు. కనుక నిత్యము దేవుని పనిలో మనం ఉండిపోవాలి. దేవుని ఆలోచనలతో మనం మునిగిపోవాలి. దేవుని కొరకు నేనేం చేయాలనేటువంటి ఆలోచనే మనలను ఎప్పుడూ వెంటాడుతూ ఉండాలి. దేవుణ్ణి సంతోషపెట్టడానికి నేనేం చేయగలను అని ఆ విధమైనటువంటి ఆలోచనలు, ఆ విధమైనటువంటి ప్రవర్తనతో మాత్రమే మనం ఉండాలి. అంతే తప్ప శరీరేచ్ఛలను నెరవేర్చుకొనగోరి దేవునికి దూరమైపోకూడదు, దేవునికి విరోధమైపోకూడదు. ఇంత చక్కని రహస్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడండి. ఈరోజు ఎందరో ఈ రహస్యం తెలియక పాపపు క్రియలలోనే ఉండిపోతున్నారు, శరీరేచ్ఛలను నెరవేర్చకొనగోరుతున్నారు. వారికి నిజానికి పాపం చేయకూడదని మనసులో ఉన్నా కానీ పాపం చేయకుండా ఉండలేకపోతున్నారు. కారణం ఏంటి? ఆత్మానుసారులుగా జీవించకపోవడమే, ఆత్మ విషయమైనటువంటి పనిని వారు కలిగి లేకపోవడమే, దేవుణ్ణి సంతోషపెట్టే మార్గాన్ని వారు వెదకకపోవడమే, devuni vakyamu వారిలో ప్రతిఫలించకపోవడమే, క్రీస్తు ఆత్మ వారిలో నివసించకపోవడమే. కనుక ఈ విషయాలన్నిటిని మీరు గ్రహించగలిగితే ఇక మీదట మీరు ఆత్మానుసారులుగా నడుచుకోవాలి. దేవుణ్ణి సంతోషపెట్టేవారుగా ఉండాలి. దేవుని కొరకే మీరు బ్రతుకుతూ ఉండాలి. అప్పుడు మీరు పాపం చేయటానికి ఏమాత్రం అవకాశం ఉండదు. అలాగే గలతీ పత్రికలో 5వ అధ్యాయంలో మరో చక్కని మాటను చూడండి. ఇంకా క్రిందకు మనం చదువుకుంటూ వెళితే శరీర కార్యములను గూర్చి, ఆత్మకార్యములను గూర్చి, ఆత్మఫలములను గూర్చి అక్కడ తెలియజేయబడింది. ఇంకా క్రిందకు మనం చదువుకుంటూ వెళితే గలతీయులకు పౌలు గారు రాసిన పత్రిక 5వ అధ్యాయము 25వ వాక్యాన్ని మీరు చూడండి. 5వ అధ్యాయము గలతీయులకు రాసిన పత్రిక 25వ వాక్యం. మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతేమా ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకొందము. ఇక్కడ వ్రాయబడినటువంటి మాటను జాగ్రత్తగా గమనించండి. మనము ఆత్మానుసారులుగా ఉండాలని నేర్చుకున్నాం. మనము ఆత్మను అనుసరించి జీవించువారమైతిమా అంటే ఆత్మను అనుసరించి జీవించాలనుకుంటున్నారా? అయితే ఆత్మను అనుసరించి ఒక ప్రణాళికతో జీవించండి, క్రమముగా జీవించండి.
క్రమముగా జీవించండి. అంటే ఏదో దేవుని మాటలు చెప్పబడినప్పుడు నేను ఆత్మానుసారంగా నడవాలని ఒక గంట ప్రవర్తనతో కాదు, ఒకరోజు ప్రవర్తనతో కాదు, క్రమముగా, స్థిరముగా, నిశ్చలతతో మీరు ఆత్మానుసారులుగా జీవించాలి. అంటే ఆత్మానుసారమైనటువంటి జీవితం ఏదో ఒక కాలంలో కనిపించి ఆరిపోయేదిగా ఉండకూడదని దేవుని ఉద్దేశ్యం. దేవుడు మనకు నేర్పించుచున్నటువంటి రహస్యం, పరమార్థం. మనము ఆత్మానుసారముగా నడుచుకొనవారమైతిమా అంటే ఒక నిర్ణయానికి వచ్చారా? నేను ఇక మీదట ఆత్మానుసారముగా నడుచుకోవాలి అని ఒక నిర్ణయానికి వచ్చారా? వస్తే కనుక మీరు ఎలా నడుచుకోవాలి? ఆత్మానుసారంగా ఎలా నడుచుకోవాలి? క్రమముగా నడుచుకోవాలి. ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోవాలి. లోక సంబంధంగా పిల్లలు చదువుకుంటున్నప్పుడు, విద్యార్థులు చదువుకుంటున్నప్పుడు ఏమనుకుంటారు? పరీక్షల రిజల్ట్స్ వచ్చాయనుకోండి, అంటే యూనిట్ ఎగ్జామ్స్లో రిజల్ట్స్ వస్తాయి. రిజల్ట్స్ చూసుకున్న తర్వాత, ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్లో రిజల్ట్స్ చూసుకున్న తర్వాత ఏమనుకుంటారంటే వచ్చే క్వార్టర్లీకి బాగా చదువుకోవాలనుకుంటారు, లేకపోతే వచ్చే హాఫ్ ఇయర్లీకి బాగా చదువుకోవాలనుకుంటారు, లేకపోతే యాన్యువల్ ఎగ్జామ్స్కి బాగా చదవాలనుకుంటారు. చదవాలనుకుని ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చినటువంటి తర్వాత రోజు నుండి ఎలా చదువుతారు? గట్టిగా చదువుతారు. గట్టిగా చదువుతారంటే బాగా చదువుతారని అర్థం. ఒక ప్రణాళికతో చదవాలి, బాగా చదువుతారు. అయితే ఈ ప్రణాళికను వారు కొనసాగించుకోవాలి, క్రమముగా చదవాలి, ఆ స్థిరత్వం వారిలో ఉండాలి. అంతే తప్ప ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు తెల్లవారుజాము 4 గంటలు లెగిసిపోయి చదివేసి ఆ తర్వాత 8 గంటల వరకు, 10 గంటల వరకు నిద్రపోయి ముందు చదివిందంతా మర్చిపోతే ఉపయోగం ఏముంది చెప్పండి? కనుక ఒక ప్రణాళిక ఉండాలి, ఒక ప్రణాళిక ఉండాలి. ఆత్మానుసారముగా జీవించువారమైతేమా మనము ఆత్మానుసారముగా ఒక క్రమముగా నడుచుకోవాలి, క్రమముగా నడుచుకోవాలి. అంతే తప్ప గాలిని కొట్టినట్టు కాకుండా, నిష్ప్రయోజనమైనటువంటి పరుగు పందెంలో పరుగు పెట్టినట్టు కాకుండా, ఒక ప్రయోజనాన్ని తెచ్చిపెట్టేటువంటి పందెములో, ఒక బహుమానాన్ని తెచ్చిపెట్టేటువంటి పందెములో మనము గొప్పగా పరుగెత్తాలి. నా ప్రియులైన సహోదరి సహోదరులరా, ఆత్మానుసారముగా జీవించటం అనేది ఒక ధన్యత. శరీరానుసారులుగా ఈరోజు అనేక మంది జీవిస్తున్నారు, కానీ ఆత్మానుసారముగా జీవించటం అనేది, దేవుని సన్నిధిలో బ్రతకడం అనేది, దేవుని కొరకు బ్రతకడం అనేది, దేవుని పనిని మనం కలిగి ఉండడం అనేది, మన ఆత్మను కాపాడుకుంటూ నలుగురు ఆత్మలకు చేయూతను అందించడం అనేది ఈరోజు ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాలను ఎవరైతే కలిగి ఉంటారో వారు పాపం చేయరు, శరీరేచ్ఛలను వారు నెరవేర్చరు. కనుక క్రమమైనటువంటి పద్ధతిలో ఆత్మానుసారులుగా మీరు జీవించాలి. ఆత్మను అనుసరించి నడుచుకోవాలి అనేటువంటి ఒక నిర్ణయం మీరు తీసుకుంటే ఇక మీదట క్రమముగా, క్రమం తప్పకుండా క్రమముగా ఆత్మానుసారముగా నడుచుకోవాలని దేవుని వాక్యమును బట్టి మీరందరూ నేర్చుకోవాలి. ఈ సందేశము ద్వారా మీ యొక్క జీవన విధానం మారాలని, ఇక మీదట శరీరేచ్ఛలను నెరవేర్చుకొనగోరుటకు కాకుండా, క్షణికమైనటువంటి సుఖము ఆనందము కొరకు కాకుండా, నిత్యత్వం వైపు మీ ఆలోచన ఉండి ఆత్మానుసారముగా మీరు బ్రతకాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను.
తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, మా మీద మీరు చూపినటువంటి ప్రేమ అద్భుతమైనది. నాయన, మాకు కావలసినటువంటి ఎన్నో సద్విషయములను అనునిత్యము మాకు దయచేయుచున్నందుకు మీ కృతజ్ఞతలు తండ్రి. మీ మాటలను పెడచెవిన పెట్టకుండా విన్న మాటల ప్రకారం మా బ్రతుకులను సరిదిద్దుకుంటూ మీ చిత్తాన్ని నెరవేర్చుటకు మాకు సహాయమును అనుగ్రహించండి. శరీరానుసారులుగా కాకుండా ఆత్మను అనుసరించి నడుచుకుంటూ, క్రమముగా నడుచుకుంటూ మిమ్మల్ని సంతోషపెట్టగలుగుటకు క్రీస్తు ఆత్మను కలిగిన వారమై మా బ్రతుకు కాలమంతయు తండ్రి మీ చిత్తమును నెరవేర్చుకొనగలుగుటకు సహాయము చేయమని మిమ్మల్ని హృదయపూర్వకంగా వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై మనలను నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.